చెప్పి నేను ముగించేస్తాను. 59వ అధ్యాయంలో, నీవు నిజముగా మొరపెడితే నేను వినకుండా ఉండటానికి నా చెవులు మందము కాలేదు. ఏమన్నారండి? 59వ అధ్యాయంలో ఉంటుంది. నీవు నిజముగా మొరపెడితే నేను వినకుండా ఉండటానికి నా చెవులు మందము కాలేదు.
రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు.
రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు.
విననేరకయుండునట్లు.
విననేరక ఉండునట్లు. ఎప్పుడు విననేరక ఉండునట్లు? నీవు నిజముగా మొరపెడితే, హృదయపూర్వకంగా విజ్ఞాపన చేస్తే, మనస్ఫూర్తిగా నువ్వు ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థన విననేరకుండటానికి
ఆయన చెవులు మందము కాలేదు.
ఆయన చెవులు మందము కాలేదు. ఇప్పుడు ఎందుకని మన ప్రార్థన దేవుడు ఆలకించట్లేదు? ఒకసారి మనం మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మనం ప్రార్థన ఏమండి, నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన ఎప్పటి నుంచి